Tree, your teacher from nature.
Welcome to news. శ్రీకాకుళం YCP నాయకులకు ప్రజలు బుద్ధి చెప్పినా ఇంకా మంచి కార్యక్రమాలపై బురద జల్లే బుద్ధిని మానుకోవడం లేదని టీడీపీ సీనియర్ నాయకులు ఉంగటి రమణ అన్నారు. గత ఏడాది కంటే అరసవిల్లికి భక్తుల రద్దీ పెరిగిందని, ఆదాయం కూడా అధికంగా వచ్చిందని, ఇవేవి వైసీపీ నాయకులకు కనిపించడం లేదు అని చెప్పారు. వేడుకలు విజయవంతం చేయడంలో అధికారుల కృషి అభినందనీయమని ఈ సందర్భంగా తెలిపారు. గతేడాది అరసవల్లి శ్రీ సూర్యనారాయణ స్వామి రథసప్తమి ఆదాయం 60 లక్షలు వచ్చిందని, ఈ ఏడాది 1.50 కోట్లు వచ్చిందన్నారు.
అందరికీ నమస్కారం. సూర్య జయంతి ఉత్సవాలు రథసప్తమి కార్యక్రమం తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యాన, కూటమి ప్రభుత్వ ఆధ్వర్యాన ఘనంగా నిర్వహించామని తెలియజేస్తున్నాం. ఎందుకంటే మునుపెన్నడూ లేని విధంగా రథసప్తమి కార్యక్రమం ఘనంగా జరిగింది. గత 2 సంవత్సరాల బ్యాక్ వెళ్తే రథసప్తమి కార్యక్రమం 30,000 మంది జనాభా దర్శించుకునే పరిస్థితి ఉంటుంది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రథసప్తమిని రాష్ట్ర పండుగ చేయడం జరిగింది. రాష్ట్ర పండుగ చేయడంతో రాష్ట్ర నలుమూలల నుంచే కాకుండా పక్క రాష్ట్రాల నుంచి కూడా జనాలు తండోపతండోలుగా రావటం, అలాగే జిల్లా విషయంలోకి వచ్చేసరికి ఉద్దేశంతోనే 6 లైన్లు ఏర్పాటు చేసి గంటలో పంపించగల కెపాసిటీ చేశారు. ఈరోజు గంట 2 గంటలు, గతంలో 30,000 మంది చేస్తే 3 గంటలు మీ ప్రభుత్వాల టైంలో కూడా చేసే 3 గంటలు 2 గంటల టైం. ఈరోజు ఇంత పాపులేషన్లో కూడాను 2 గంటల లోగలే దర్శనం చేసుకుని వెళ్ళే భాగ్యం కల్పించారంటే నిజంగా మా జిల్లా అధికారుల యంత్రాంగము, అలాగే జిల్లా అధికారులు, అలాగే మా స్థానిక ఎమ్మెల్యే గారి కృషి, అలాగే మా నాయకుల కృషి అని మేము తెలియజేస్తున్నాం. అందుకు ఇంత చక్కనైన అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరైనా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాను.